ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నేను వారిని యెహోవాయందు బలశౌరులుగా చేయుదును, ఆయన నామము స్మరించుచు వారు వ్యవహరింతురు, ఇదే యెహోవా వాక్కు. జెకర్యా గ్రంథము పదవ అధ్యాయము పన్నెండో వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు సర్వాధిపతి, ఆయన శక్తిని ఆయన బలమును మనకు అనుగ్రహించువాడు. దేవుడు మనలను బలపరిచేవాడే కాని బలహీనపరిచేవాడు కాదు. ఈ లోకములో బలహీనత ఉంది, ఈ లోకములో భయం ఉంది, ఈ లోకములో కష్టం ఉంది. కానీ దేవుని దగ్గర బలహీనత, భయము, ఏదైనా కష్టము ఉన్నదా? ఎప్పుడైనా ఏ దేవదూతైనా నాకు జ్వరము వచ్చిందని, నాకు కష్టాలు ఉన్నాయని కంప్లైంట్ చేసినట్లు బైబిల్ గ్రంథంలో వ్రాయబడిందా అనంటే ఎక్కడ కూడా వ్రాయబడలేదు, ఎప్పుడూ చెప్పబడలేదు. అనగా మనము దేవునిలో ఉన్నప్పుడు, ఆయనతో జీవిస్తున్నప్పుడు మనలో నిరీక్షణ, ఆశ, సంతోషము, ధైర్యము ఉంటాయి. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న నీ జీవితంలో నువ్వు బహుశా సమస్యలను, కష్టాలను, శోధనలను, బలహీనతలను, అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నావేమో. దేనిని గూర్చి భయము నిన్ను కృంగదీస్తుందేమో, నీలో కలవరము నింపుతున్నదేమో. ఈ రాత్రి దేవాది దేవుడు తన వాక్యము ద్వారా సెలవిస్తున్నాడు, ఆయన నిన్ను బలపరచబోతున్నానని, ఆయన నిన్ను దృఢపరచబోతున్నానని. ఇశ్రాయేలీలు చెదిరిపోయారు, తమ దేశములో ఉండకుండా శత్రు చేత తరమబడ్డారు, బందీలుగా మారిపోయారు. అనగా వారిలో భయము, కలవరము ఉంది. శత్రువులు ఏమి చేస్తారో అన్న కలవరము ఉంది. వారు దేనికైతే భయపడుతున్నారో ఆ భయము వారిలో నుండి పోగొట్టి వారు బలశూరులుగా మార్చబడుతున్నారని జెకర్యా ప్రవక్త ప్రవర్తిస్తున్నట్లుగా మనం ఈ రాత్రి ఈ వాక్య భాగంలో చూడవచ్చు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మనకు శక్తి, జ్ఞానము, బలము, సమయస్ఫూర్తి ఎక్కడి నుండి వస్తాయి అనంటే కేవలము దేవుని దగ్గర నుండి మాత్రమే వస్తాయి. ఆయన మాత్రమే మనలో ధైర్యమును నింపగలడు, శక్తిని ఇవ్వగలడు. దావీదు మరియు అతని జనులు సిగ్లాకులో లేనప్పుడు శత్రువులు దాడి చేసి తన జనులను, స్త్రీలను, పిల్లలను, పశువులను అందరినీ తీసుకొని వెళ్ళిపోయారు.
దాన్ని బట్టి దావీదు మరియు తనతో ఉన్న మిగతా వారు కృంగిపోయినట్లుగా మనము చూడవచ్చు. కానీ అంతమందిలో దావీదు యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకున్నట్లుగా కూడా మనము చూడవచ్చు. ఆ మనుషుల వైపు, ఆ జనుల వైపు, అక్కడున్న పరిస్థితుల వైపు చూస్తున్నంతసేపు దావీదులో కలవరము, భయము అన్నీ వచ్చాయి. ఇంకెందుకు ఈ జీవితము అనుకున్నాడేమో. కాని దేవుని వైపు చూడగానే దావీదులో ఆశ చిగురించింది. నా జనులందరూ మరలా తిరిగి వస్తారు, వారిని తీసుకొని రావడానికి నా దేవుడు నాకు శక్తిని ఇస్తాడు అనే విశ్వాసముతో ముందుకు సాగి శత్రువులను హతము చేసి అందరినీ వెనక్కి తీసుకొచ్చాడు. లేఖనాలు సెలవిస్తున్నాయి, తన కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు అని. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక చిన్న పట్టణములో జాన్ అనే యవనస్తుడు ఉండేవాడు. అతను మంచి హృదయం కలవాడు, కానీ చాలా పిరికివాడు. చిన్న సమస్య రాగానే నిరాశ చెందేవాడు. ఒకరోజు అతని స్నేహితుడైనటువంటి రాహుల్కి కష్టం వచ్చింది. పట్టణంలో జరిగిన అన్యాయాన్ని బయట పెట్టడానికి ధైర్యముగా ఎవరో ఒకరు మాట్లాడాలి, కానీ అందరూ భయపడి వెనుకంజ వేస్తున్నారు. జాన్ కూడా భయముతో వణికిపోయాడు. ఆ రాత్రి ఆయన ప్రార్థనలో ఇలా అడిగాడు, ప్రభువా, నేను బలహీనుడను, నాకు ధైర్యము లేదు. నీవు నన్ను బలపరిచి నీ నామమును గౌరవించుటకు నన్ను ఉపయోగించు అని ప్రార్థించాడు. ఆ రాత్రే ఆయనకి వాక్యము గుర్తుకొచ్చింది. నేను వారిని యెహోవాయందు బలశౌరులుగా చేయుదును, ఆయన నామము స్మరించుచు వారు వ్యవహరింతురు అన్న వాక్యాన్ని చదివిన తర్వాత ఈ వాక్యము అతని హృదయాన్ని నింపింది. మరుసటి రోజు జాన్ భయాన్ని విడిచి ప్రజల ముందు నిలబడి నిజాన్ని ధైర్యముగా చెప్పగలిగాడు. అతని సాక్ష్యము విన్న తరువాత ఆ పట్టణ ప్రజలు ధైర్యము తెచ్చుకున్నారు. వారందరూ కలిసి అన్యాయాన్ని అరికట్టారు. చివరికి ఆ పట్టణము శాంతి, సమాధానము, న్యాయాన్ని పొందుకుంది. జాన్ తెలుసుకున్నాడు, మన బలము మన దగ్గర నుండే రాదు, కానీ యెహోవా నామము స్మరించినప్పుడు ఆయన మనలను బలవంతులనుగా చేసి సరిగ్గా వ్యవహరించే ధైర్యం ఇస్తాడన్న సంగతి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, యెహోవా నామము మనము స్మరించినప్పుడు ఆయన మనలను బలవంతులనుగా చేసి సత్యము కోసము నిలబడే శక్తినిస్తాడు. బలహీనత మనలో ఉన్నా సరే మనము దేవునిపై ఆధారపడ్డప్పుడు దేవుడు మనలను బలవంతులనుగా చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు బలహీనతతో పోరాడుతున్నా నీకు నూతన బలము కావాలనంటే, వాటిని జయించే శక్తి కావాలనంటే, ఈ రాత్రి నీ కుటుంబంలో సమస్యలు చూస్తున్న నీవు వాటిని ఎదుర్కోవాలనంటే ఆర్థికపరమైన ఇబ్బందుల నుండి నువ్వు విడిపింపబడాలి అనంటే ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీవు దేవుని వైపు చూడాలి, ఆయనలో ఉండాలి. అప్పుడు ఆయన నూతన బలాన్నిచ్చి బలశౌరులుగా చేస్తాడు. ఏ అపవాది క్రియ, చేతబడి శక్తులు మిమ్మల్ని ఏమీ చేయకుండా, మిమ్మల్ని తాకకుండా ఆయన రక్షణిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అంతా అయిపోయింది అన్నట్లు ఉండొద్దు. ఇంకా నేనేమి చేయలేను అన్నట్టు ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీవు దిగులు పడవద్దు. ఎందుకంటే నువ్వు నమ్ముకున్న యేసు క్రీస్తు ప్రభు సర్వశక్తి గలవాడు. ఆయనున్నది లేనట్టుగాను లేనిది ఉన్నట్లుగాను చేయగలడు. ఆయన చేయలేని కార్యము లేదు. ఆకాశమును భూమిని అందులోని సమస్తాన్ని తన నోటి ద్వారా కలుగజేసిన యేసు క్రీస్తు వైపు ఈ రాత్రి చూడు. ఆయన నీకు బలము అనుగ్రహిస్తాడు. సమస్త శోధనలతో పోరాడగల శక్తిని కూడా ఆయన నీలో ఉంచుతాడు. నీవు బలహీనుడవే, బలహీనురాలివే అయినా సరే అధికారము, మంది మార్బలము, ఆస్తిపాస్తులు, ధనము, ఐశ్వర్యము లేకపోయినా సరే అన్నీ ఉన్న దేవుడు నీతో ఉన్నాడు అని రాత్రి జీవాక్యము వినిచిన్న నీవు గ్రహించి ఆయన నామమును స్మరిస్తూ ఆయన చెప్పినట్లు ముందుకు సాగు. తప్పకుండా నీ ప్రతి సమస్యపై నీకు విజయము వస్తుంది. నీ శత్రువులు ఎంత బలవంతులైనా, ఎటువంటి బలశూరులైనా, ఎన్ని ప్రయత్నాలు నీపై చేస్తున్నా అవేవి పారవు. నీవు వాటన్నిటినీ త్రిప్పికొట్టగలవు. కాబట్టి ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీవు దిగులు చెందకు, భయపడకు. దేవునిలో ఉండి ధైర్యమును పొందుకో, విశ్వాసముతో జీవించు. దేవుడు విన్న మాటలను దీవించి మన హృదయములో ఫలభరితముగా చేయలాగున వాక్య భాగమును బట్టి ప్రార్థించుకుందాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన ఘనమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా ఈ రాత్రి నీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. ప్రభువా, సర్వాధిపతివైన దేవుడవు, సర్వశక్తిమంతుడవు, బలమును శక్తిని మాకు అనుగ్రహించే దేవుడవని, మమ్మల్ని బలపరిచే దేవుడవని ఈ రాత్రి వాక్యము ద్వారా అయా మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచి బలపరిచినందుకు మీకే స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఎంతమంది బిడ్డలైతే ఈ రాత్రి బలహీనులుగా ఉన్నారో, ఎందరైతే శక్తిహీనులుగా ఉన్నారో అయ్యా మీ బలమును మీరు అనుగ్రహించే దేవుడవని అయ్యా, మీరు బలహీనులను బలపరిచే దేవుడవని, బలశౌరులుగా చేసే దేవుడవని మీ యొక్క నామాన్ని స్మరించుచు మీ యొక్క నామమును బట్టి నమ్మిక ఉంచిన ప్రతి బిడ్డ జీవితంలో అద్భుత కార్యాలు జరిగిస్తారని, అయ్యా ఈ రాత్రి మీ వైపు చూస్తున్న వారు బలాన్ని పొందుకుంటారని, మీ వైపు చూసిన వారికి ఎప్పుడు కూడా సిగ్గు అవమానము కలగదని ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు, మమ్మల్ని ధైర్యపరిచారు. అందును బట్టి మీకు కృతజ్ఞత వందనాలు. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని ముట్టి స్వస్థపరచమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవా, ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని, మంచి ఆరోగ్యమును కూడా బిడ్డలకు దయచేసి బిడ్డలను మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి బిడ్డల దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు కారుస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి అయా వారి జీవితాలలో, కుటుంబాల్లో ఉన్న ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ఈ రాత్రి ప్రార్థిస్తున్నాం. బిడ్డలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో మీ బిడ్డలందరినీ బలపరిచి ఆయా ప్రాంతాలకు నడిపించి ఆ చోట మీ రక్షణ సువార్త అందించబడి అనేకులు అయ్యా మీ రక్షణ సువార్త వినే భాగ్యము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఒంటరిగా ఉన్న ప్రతి బిడ్డ కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఏ ప్రాంతంలో అధిక వర్షాలు వరదల ద్వారా బిడ్డలు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారో వారందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. వారు కోల్పోయిన సమస్తాన్ని రెండంతలుగా తిరిగి బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకునండి. వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని ఈ రాత్రి మీరు అంగీకరించి ఆలకించి అయా వారి జీవితంలో కొదవగా ఉన్న ప్రతి దాన్ని సమృద్ధిగా దయచేయమని వేడుకొనుచున్నాం. ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.